రామజన్మభూమి అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని సామూహికంగా వీక్షించేందుకు పెద్దమ్మ తల్లి గుడి వద్ద టీవీ స్క్రీన్ను ఏర్పాటు చేశారు పెద్దమ్మ తల్లి యూత్. పెద్దమ్మ తల్లి యూత్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా పాల్గొన్నారు. రాజకీయ నాయకులు సైతం కాసేపు రాజకీయాలు పక్కన పెట్టి జై శ్రీరామ్ అంటూ భక్తి శ్రద్ధలతో మునిగిపోయారు. అయోధ్యాపురిలో జరుగుతున్న బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని కనులారా చూడలేకపోయినా కనీసం పది మందితో కలిసి సామూహికంగా చూసే అవకాశం కల్పించినటువంటి పెద్దమ్మ తల్లి యూత్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు లెఫ్టినెంట్ కల్నల్ కందనూరు వెంకట శివరాం గోపి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ, కోట్లాది భారతీయ హైందవుల కల సాక్షాత్కారమైన రోజు ఈరోజు. పవిత్రమైన అయోధ్య బాలరాముడి ప్రతిష్ట జరిగిన రోజు, ఎంతో శుభదినం, ఎంతో చిరస్మరణీయమైన దినం. ఈరోజు Mydukur పట్టణంలో పెద్దమ్మ తల్లి వేదికగా పెద్దమ్మ తల్లి యూత్ ఆధ్వర్యంలో ఈ అయోధ్య బాలరాముని ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాన్ని భక్తాదులందరూ, ప్రజలందరూ సామూహికంగా ఒకచోట లైవ్ టెలికాస్ట్ తిలకించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏ లైవ్ టెలికాస్ట్ ఏర్పాటు చేయడం జరిగినది. భక్తాదులందరూ ఇక్కడ హరి రామనామ స్మరణతో మార్మోగుతున్న వేళ ఈ మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ ఆధ్వర్యంలో ఆయన సమక్షంలో బాలరాముని ప్రతిష్టా కార్యక్రమం జరగడం ఎంతో చిరస్మరణీయం, ఎంతో శుభదినం. ఇలాంటివి ఇలాంటి అద్భుతమైన క్షణాలు మనము మన తరము మనము ఇది వీక్షించినందుకు ఎంతో చిరస్మరణీయులం. మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం.
రాముని దగ్గర నుంచి ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక తండ్రిగా ఆయన దగ్గర నుంచి అన్ని ఆదర్శాలు ఈ పొద్దు మనము ప్రతి ఒక్క హిందువు వారి దగ్గర నుంచి మనము వారి యొక్క ఆదర్శాలు తీసుకోవాలి. అదేవిధంగా సీతమ్మ తల్లి దగ్గర కూడా ప్రతి ఒక్క మాతృమూర్తి వారి యొక్క సహనశీలను ఆదర్శంగా తీసుకోవాలి. ఈ విధంగా రామకార్యంలో పాల్గొనడము మనము అయోధ్యలో ప్రతిష్ట ప్రత్యక్షంగా మనం చూడకపోయినా కానీ ఇక్కడ వెళ్ళి సామూహికంగా చూడడం మన జన్మ ధన్యమైంది. ఈ ఏర్పాట్లు చేసిన పెద్దమ్మ తల్లి యూత్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఎన్నో ఏళ్ల నుంచి మన హైందవులు వెయిట్ చేస్తున్న సమయము ఈరోజు మనకు అదృష్టంగా ఈరోజు ఏదో పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యం వల్ల మనకి ఈరోజు అదృష్టం కలిగింది. మనము లైవ్ టెలికాస్ట్ చూసుకొని ఈరోజు నిజంగా అయోధ్యలో ఉన్న ఫీలింగ్ మనకు వచ్చి ఈ ఈ సదుపాయం ప్ర ప్రొవైడ్ చేసిన ఈ పెద్దమ్మ తల్లి యూత్ సంస్థకు ధన్యవాదాలు తెలుపుకుంటూ Mydukur గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఈ సభకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు, శుభకార్యములు. జై హింద్ ఆర్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.